తెలుగు యూనివర్సిటీ పేరును మారుస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని గోదావరిఖని ఆర్యవైశ్య సంఘం నాయకులు తీవ్రంగా ఖండించారు. ఆర్యవైశ్యుల మనోభావాలను దెబ్బతీసేలా ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు మంగళవారం ఉదయం స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గోదావరిఖని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వెలిశెట్టి నటరాజ్ శేఖర్, ఎన్టీపీసీ శాఖ అధ్యక్షులు రాయకంటి అంజయ్య మాట్లాడుతూ ఆర్యవైశ్యుల ఆశాజ్యోతి అమరజీవి పొట్టి శ్రీరాములు పేరును మార్చి తెలుగు యూనివర్సిటీకి సురవరం ప్రతాపరెడ్డి పేరును పెట్టాలని రేవంత్ సర్కార్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఖండించారు. తెలుగు భాష ప్రయుక్త రాష్ట్రాల కోసం పోరాడి ప్రాణాలను సైతం అర్పించిన పొట్టి శ్రీరాములను అగౌరవపరచడం సమంజసం కాదని సూచించారు. తెలుగు యూనివర్సిటీకి పొట్టి శ్రీరాములు పేరును యథావిధిగా కొనసాగించి అవసరమైతే చర్లపల్లి టెర్మినల్కు సురవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టాలని సూచించారు. అలాగే నేచర్ క్యూర్ హాస్పిటల్ వద్ద కాకుండా లకిడీకపూల్ వద్ద గల ఆర్యవైశ్య సంఘం స్థలంలో రోశయ్య విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు అవకాశం కల్పించాలని కోరారు. ఈ విషయాలపై కాంగ్రెస్ పార్టీలోని సీనియర్ ఆర్యవైశ్య నాయకులు కూడా స్పందించి ప్రభుత్వంపై ఒత్తిడిని తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. కాగా పారిశ్రామిక ప్రాంత అభివృద్ధి కోసం నిబద్ధతతో పనిచేస్తున్న స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు.
నమస్కారాలు. ముందుగా ఈరోజు సమావేశం ఏంటంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యుల మనోభావాలు దెబ్బతీసే విధంగా, అగౌరవపరిచే విధంగా ప్రభుత్వ నిర్ణయం జరిగింది. ఆ నిర్ణయం సరైంది కాదని మేము ఖండిస్తున్నాం. విషయం ఏమిటంటే, ఎప్పుడో కొన్ని సంవత్సరాల కింద తెలుగు యూనివర్సిటీ ఉన్నటువంటి పేరును మార్చేసి ఈరోజు వేరే పేరు పెట్టడం మా అందరికీ బాధాకరం. ఆయన ఎవరో మామూలు సాదాసీదా వ్యక్తి కాదు, పేరు పెట్టిన వ్యక్తి పొట్టి శ్రీరాములు అంటే తెలుగు భాష ప్రయుక్త రాష్ట్రాల కోసం పోరాడినటువంటి వ్యక్తి, మద్రాసు రాష్ట్రం నుంచి తెలుగు రాష్ట్రాన్ని తెచ్చినటువంటి మహానుభావుడు. ఆయన పోరాటం లోపల ప్రాణాలు కూడా అర్పించారు. అటువంటి మహానుభావుని పేరును ఈరోజు మీరు విస్మరించి వేరే నాయకుని పేరు పెట్టడం మాకు సమంజసం కాదు. మేము చాలాసార్లు విజ్ఞప్తులు చేసినాం పేరు మార్చొద్దని. అయినా మీరు ప్రభుత్వ పరంగా ఒక చట్టం తయారు చేసి దాన్ని అమలుపరచడానికి గవర్నర్ గారు సిఫారసు చేసిండ్రు. ఆ విషయంలో చాలా మేము ఖండిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు, మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాం. మరొక విన్నపం కూడా మీరు అసెంబ్లీలో మాట్లాడారు నిన్న ముఖ్యమంత్రి గారు. మీరు అందరు ప్రజలకు కావాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు, అందరికీ సమానంగా పరిపాలన అందించే ముఖ్యమంత్రి గారు, మీరు మమ్మల్ని మాత్రం అగౌరవపరిచారు నిన్న.
విషయం ఏమిటంటే, చెర్లపల్లి టెర్మినల్కు మీ పేరు పెడతాం, పొట్టి శ్రీరాములు పేరు అంటున్నారు. ఉన్న పేర్లు తీసేసి మళ్ళీ కొత్త దానికి పేరు పెట్టడం ఏంటి? అదే పేరును, మీరు అనుకున్న పేరును, ఆ సురవరం ప్రతాపరెడ్డి ఉన్న పేరును ఆ చెర్లపల్లి టెర్మినల్కి పెట్టండి, ఆ సిఫారసు చేయండి. కేంద్ర మంత్రులు అన్నారు కదా, మీరు కేంద్ర మంత్రులు చెప్పారు కదా, పొట్టి శ్రీరాములు పేరు తీసేద్దంటే మీరు కూడా చెప్పారు కదా. దయచేసి మీరు ఆ టెర్మినల్కు సురవరం ప్రతాపరెడ్డి గారి పేరు పెట్టుకోండి. లేదంటే స్కిల్ యూనివర్సిటీ కడుతున్నామని చెప్పారు, నిర్మిస్తున్నామని చెప్పారు. ఆ స్కిల్ యూనివర్సిటీ కన్నా ఆ సురవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టుకోండి, పెడతా అంటున్నారు. నేచర్ క్యూర్ హాస్పిటల్లో జనాలు ఎంతమంది వస్తారో తెలుసు. ఆ పరిపాలనాధ్యక్షుడు 16 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిందని చెప్పేసి మీరే చెప్పారు. రోశయ్య గారు మహోన్నత వ్యక్తి, మహోన్నత నాయకుడు అని మీరే చెప్పారు. ఆ వ్యక్తి యొక్క విగ్రహాన్ని ఎక్కడో మారుమూల ప్రాంతాలు పెట్టే బదులు లకడికాపుల్లో మా యొక్క ఆర్యవైశ్యుల స్థలం ఉంది, అక్కడ నిర్మించుకోవడానికి మీరు అవకాశం ఇవ్వండి. లకడికాపుల్ సెంటర్లో మా స్థలంలో ఆ రోశయ్య గారిని విగ్రహాన్ని పెట్టడానికి మాకు అవకాశం ఇవ్వండి. మీకు మరోసారి చేతులెత్తి నమస్కరిస్తున్నాం.
కోసం ఎంతో శ్రమించి 48 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఒక వైశ్య జాతి తరఫున కొట్లాడి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పరిచిన ఆ మహానుభావునికి ఈరోజు ఆర్యవైశ్య సంఘాల తరఫున అందరి తరఫున పెద్దగా సత్కారం జరిపించాలని మేము అనుకుంటున్నాం. లేని పేర్లు లేని ఉన్న పార్టీని తొలగించకుండా ప్రభుత్వం తరఫున ఈ ఆర్యవైశ్యులందరినీ గుర్తించి జనాభా ప్రాతిపదికన 10%గా ఉన్న ఆర్యవైశ్యులందరినీ ప్రభుత్వం గుర్తించి ఆర్యవైశ్యుల మనోభావాలను దెబ్బతీయకుండా వాళ్ళని గుర్తించి వెంటనే ఈ ఏదైతే పేరు మార్పిడి జరిగిందో యథాస్థానాన్ని కొనసాగించి ఆర్యవైశ్యుల మనోభావాలను గుర్తించి వీళ్ళకు తగిన ప్రాధాన్యత గుర్తించి దీన్ని ప్రభుత్వం పునఃసమీక్షించి అందరిలో ఆర్యవైశ్యులు ఒక భాగమని ఆలోచించి పేరు మార్పిడి ఉపసంహరించాలని చెప్పేసి సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా పెద్ద స్థాయిలో ఉన్న ఆర్యవైశ్య సంఘం నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం ద్వారా మన వంతు సాయంగా అందరినీ కలిసి వీలైనంత వరకు ఇది యథాస్థానాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి ఎన్టీపీసీ ఆర్యవైశ్య సంఘం పక్షాన కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఇంకా ఈ మీడియా సమావేశంలో ఆర్యవైశ్య సంఘ నాయకులు చిట్టుమల్ల కిషోర్, గుండా రమేష్, రామిడి వెంకటముత్యం, మురళి, అశోక్, చంద్రశేఖర్, దయానంద్, గౌరిశెట్టి శ్రీనివాస్ తదితరులతో పాటు వాసవి క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.